ఏంద్రా చిచ్చా, దేశం పోతానమాట కదా? అవును చిచ్చా, ఊరెళ్ళిపోతా మామ, ఊరెళ్ళిపోతా మామ, ఎర్ర బస్సు ఎక్కి ఊరెళ్ళిపోతా మామ. నేను పోతానా మమ్మీ దేశం. వద్రా కొడుకా, ఉండురా. లేకున్నా మంచిదే, ఉన్న దాంట్లో తిని కలో గంజ దాగి బతుకుదాం రా. అదే, నేను సిట్టిని పట్టుకొని ఎట్లుండాలనే? నువ్వు లేనిది నేను ఎట్లుండాలి? ఇక్కడ ఏదన్నా పని పోయి ఇద్దరం ఊడుందమే. ఆడ దేశంలో ఎట్లుంటుందో ఏం కథనో. ఎక్కడో మన ఉన్నూరు కన్న తల్లి లెక్క ఎక్కడికో పోయి ఏమో చేసుడు ఎందుకు తీయరాదే. పోకుడాడి, ఉండు మా అందరిని పెట్టి. అట్లా కాదే, మీ నేను పోయేది ఎవరి కోసం? మీకోసమే కదా. మీకోసమే పోయి ఇన్ని పైసలు సంపాదించుకుంటే మంచిగా బతుకుతామని పోతానా. సరే, ఇక మాకు పంపించుడు ఇష్టం లేకున్నా పంపిస్తాను బిడ్డ, జాగ్రత్తగా ఉండు. ఏదో వచ్చినా కానీ అస్సలు ఉండబుద్ధి అయితే లేదు. నా భార్య, పిల్లలు, మా అమ్మ అందరు గుర్తుకు రాబట్టే. ఎంత కట్టమైనా ఇక ఇక్కడ ఉన్నది తప్పటట్టు లేదు. ఒక్కసారి ఊరు దాటి వచ్చినామనుకో, ఇక గంతే. ఏదన్నా డబ్బులన్నా సంపాదించి ఇంటికి పోవాలి, లేకపోతే ఏదన్నా ఒకటి సాధించైనా ఇంటికి పోవాలి. ఎంత కష్టమైనా మంచిదే, కళ్ళ నీళ్ళు తుడుచుకొని డ్యూటీలు చేసుకుంటా, నా నా పిల్లల్ని నేను చదువుకుంటా ఇక్కడ నుండి. మరేం చేస్తున్నా? ఏం చేయలేని పరిస్థితి. దేశం కాని దేశంలో ఎప్పుడు ఏమయ్యేది తెలియదు. మన ఊరు మనకైతే ధైర్యం ఉంటుంది ఎంతైనా. ఏం చేస్తాం, ఇంకో దేశం వచ్చినాం కాబట్టి భార్య పిల్లల కోసం కష్టపడాలి, అమ్మ నాన్న కోసం కష్టపడాలి. మరి ఏం చేస్తాం, అంతే. దేశం కాని దేశం పోతే వాళ్ళ కష్టాలు చెప్పలేనివి. ఇప్పుడు పార్ట్ వన్ ఇట్లా ఉంది. పార్ట్ టూ కావాలంటే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పైన లాంగ్ వీడియోస్ అన్నీ చూసేయండి, మర్చిపోకండి.